మన పెద్దలు విభూషణ్ శర్మ గారు తిరుపతి నుంచి మన ఊరికి వచ్చి తన అమూల్యమైనటువంటి సందేశాన్ని, ఒక గొప్ప భక్తి ప్రవచనాన్ని మనందరికీ కూడా వినిపించడం జరిగింది. సాయంత్రం 6 గంటలప్పుడు చూస్తే జనాలు లేరు, 7 గంటలప్పుడు చూస్తే కొద్ది మంది ఉన్నారు, 8 గంటల నుంచి స్టార్ట్ అయ్యారు, వస్తూనే ఉన్నారు. స్వామివారికి కూడా నేను అదే చెప్తా ఉన్నాను, మా ఊర్లో మా అక్క చెల్లెళ్ళకు భక్తి ఎక్కువ, ఇటువంటి కార్యక్రమం ఏం చేసినా బ్రహ్మాండంగా పాల్గొని ఆ చెన్నకేశవుని కృపను పొందేదానికి ఈ ఊరు ఊరు ఏకమవుతారని చెప్పి కూడా చెప్తా ఉన్నాను. అంటే ఈ ఊరు మనం చూస్తా ఉన్నాం, మనకు తెలియదు, మనం ఏ రోజు కూడా ఊహించుకోలేదు శ్రీశైలానికి ఆగ్నేయంగా మన ఊరున్న సంగతి. ఆగ్నేయంలో ఉంటే ఋషులకు దేవతలకు ఇష్టమైనటువంటి ప్రదేశం అని చెప్పి కూడా పెద్దలు చెప్పారు. అంటే మనము భగవంతునికి ఇష్టమైన ప్లేస్ లో ఉన్నాం. కాకపోతే భగవంతుడు మనకు కూడా కొన్ని కష్టాలు చూపించాడు. ఇక రాబో కాలంలో కష్టాలు అనేవి లేకుండా ఉండేటువంటి తరుణం రాబోతా ఉంది. దానికి ఆ పరమశివుడు, శ్రీశైల మల్లికార్జునుడు, మన చెన్నకేశవుడి ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. మనమందరం పూర్తి స్థాయిలో సంతోషంగా ఉండేటువంటి సందర్భం రాబోతా ఉంది అది త్వరలో అని చెప్పి మీ అందరికి మనవి చేస్తా ఉన్నా. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క అక్కకు చెల్లికి అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా రాబో కాలంలో బ్రహ్మాండంగా ఇంకా పెద్ద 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 స్థాయిలో చేసుకునేటువంటి సందర్భాలు వస్తాయి.